జరుగుతుంది. అలాగే ఈ sankranti రోజు మనకి ఈ పెద్దలకి చేసే పండగ అంటే పెద్దల కోసం చేసే పితృతర్పణాలు, వాళ్ళ కోసం చేసే దానాలు, ధర్మాలు కూడా వాళ్ళకి పితృదేవతలకి ఉద్ధతి పొందడానికి ఉపయోగపడుతుంది.
పితృతర్పణం లాంటివి. హ్మ్. హ్మ్.
అలాగే తప్పనిసరిగా ఈరోజు పితృదేవతారాధన చేయమని, అంటే అన్నశ్రాద్ధం కానీ మన మంత్రోదకాలతో చేసుకున్నది కానీ చేయమని చెప్తోంది. పూర్వం దీని గురించి అయితే ప్రత్యేకంగా ఒక బ్రాహ్మణ్ణి ఇంటికి పిలుచుకుని
హ్మ్.
ఈరోజు భోజనం పెట్టడం ఉండే.
ఓకే.
ఎందుకంటే ఎవరైతే వాళ్ళు గతించారో తల్లిదండ్రులు, వాళ్ళ దానికి సంబంధించినగా వీళ్ళు ఇంటికి బ్రాహ్మణ్ణి పిలుచుకుని వాళ్ళు ఇవ్వడం అనేది జరుగుతుంది.
హ్మ్.
అలాగే ఇక్కడ మనకి ముఖ్యంగా ఈ sankranti రోజు కొన్ని దానాలు చేయమని కూడా చెప్పారు.
హ్మ్.
అంటే ప్రతి పండక్కి కూడా మనకి ఒక మంచి కార్యక్రమం అంటే ఏదైనా ఒక మంచి పని చేయమని చెప్తాం. ఏదైనా మనం చేసే పూజ కానీ, దానం కానీ, ధర్మం కానీ.
అవును.
అలాగే ఇక్కడ sankrantiకి కూడా మనకి కొన్ని ప్రత్యేకమైన దానాలు అనేవి ఉన్నాయి. అవి ఏమిటి అంటే నెయ్యి, పెరుగు, బియ్యము, వస్త్రము, గుమ్మడికాయ, వెండి,
హ్మ్.
ఇవి దానం ఇవ్వమని చెప్తోంది. అయితే ఇందులో వెండి ఇచ్చుకునే వాళ్ళు ఇవ్వగలరు, ఇవ్వలేరు.
అవును.
నెయ్యి, మామూలుగా మనకు దొరికే బియ్యము, ఇవన్నీ కూడా మనం దానం ఇవ్వగలిగేవే.
హ్మ్.
ఇవన్నీ కూడా ఎంతో కొంత దక్షిణ ఇచ్చి దానం ఇవ్వగలిగేవే. అయితే sankranti రోజు ఇంకా ప్రత్యేకంగా చెప్పేది ఏంటంటే పెరుగు దానం చేయమని చెప్తోంది శాస్త్రం.
హ్మ్. ఓకే.
అయితే ఈ పెరుగు ఎందుకు దానం చేయాలి అని కానీ చూసుకుంటే దీనికి ఒక చిన్న ఉంది. ఇదివరకు పూర్వం మనకి పురాణ గాథల ప్రకారంగానే తీసుకున్నప్పుడు ద్రోణాచార్యుల వారు ఉన్నారు కదా, ద్రోణాచార్యుల వారి యొక్క భార్య కృపి, ఆవిడ వాళ్ళకి ఐశ్వర్యం లేదని, కాస్త చాలా ఆర్థిక పరంగా అంటే అప్పుడున్న వాటి ప్రకారం కాస్త పరిస్థితి తక్కువగా ఉందని ఆవిడ చాలా బాధపడుతూ ఉందిట.
హ్మ్.
బాధపడుతూ ఉంటే ఈ లోపులో అక్కడికి మనకి ఇక దుర్వాస మహర్షి వచ్చారు. ఆయన వస్తే, ఏమ్మా అలా ఉన్నావు అంటే, స్వామి నా పరిస్థితి ఇలా ఉంది, మా యొక్క ఇంటి పరిస్థితి ఎలా అభివృద్ధి చెందుతుంది, ఎలా మేము కాస్త ఉన్నత స్థాయికి వెళ్తాము, మాకు ఈ యొక్క ఐశ్వర్యం తక్కువగా ఉంది అని చెప్పి ఆవిడ బాధపడుతుందిట. అప్పుడు ఈ కృపికి ఈ యొక్క దుర్వాస మహర్షి ఏం చెప్తారంటే, అమ్మ sankranti రాబోతోంది కాబట్టి రేపు వచ్చే makar sankranti రోజు నువ్వు పెరుగు బ్రాహ్మణుడికి దానం ఇయ్యి, అందుకనే దీన్ని దద్దిమందన వ్రతము అని కూడా చెప్తాం.
ఓకే.
ఈరోజు పెరుగుని ఎవరైతే దానం చేస్తారో ఆవిడ కూడా అలా దానం చేసిన తర్వాత ఆవిడ యొక్క ఐశ్వర్యం పెరిగింది, వాడి యొక్క పరిస్థితి కూడా మారిందిట. అలాగే ఈ సంక్రాంతి రోజు తప్పనిసరిగా ఈ పెరుగుని దానం చేయమని చెప్తున్నారు. అలాగే గుమ్మడికాయ అంటే మన బూడిద గుమ్మడికాయ కాదు, తినే గుమ్మడికాయ ఉంటుంది చూసా, ఆ తినే గుమ్మడికాయని బ్రాహ్మడికి దానం ఇవ్వాలి ఈరోజు, ఈ sankranti రోజు.
సంక్రాంతి రోజు.
అలాగే ఇక్కడ ఈ మనకి ఉదయం అంటే మనకి మధ్యాహ్న సమయంలో ఇంట్లో దేవతార్చన అదంతా అయిన తర్వాత రవి మకరంలోకి మారతాడు కదా, మారినప్పుడు ఏమవుతుందంటే ఈరోజు మనకి ఈ రవికి సంబంధించిన పరమాన్నం అంటే ఆవు పాలతో కూడిన పరమాన్నాన్ని, ఆవు పాలు మనకి ఈ యొక్క బెల్లము వేసి చేసిన పరమాన్నాన్ని నివేదన కింద చేసుకోవాలి. కారణం ఏంటంటే రవి ఆరోగ్యకారకుడు, అంటే ఆరోగ్య ప్రదాత, ఆత్మకారకుడు. అలాంటి ఆత్మకారకుడు ఆరోగ్యకారకుడు అయిన రవిని ఈరోజు కూడా ఆరాధన చేసి, అందుకనే మనకి పుష్యమాసం అంతా కూడా రవి ఆరాధన కూడా చెప్తారు మనకి. కాబట్టి ఈ ఆరోగ్య పరిస్థితులు ఎవరైనా దీర్ఘకాలిక వ్యాధులతో ఉన్నవాళ్ళు వీళ్ళందరూ కూడా సంక్రాంతి రోజు రవిని ఆరాధన చేసి, అంటే శివారాధన చేసుకుని దాని తర్వాత సూర్యుడికి అర్ఘ్యాలు ఇవ్వడం. అందుకనే మనకి సంక్రాంతి అనేది ఆ యొక్క మనకి ఏదైతే ప్రతి సంవత్సరం ఎలా మనకి మార్పు చెందుతుందో, ప్రతి నెల ఎలా అయితే మార్పు చెందుతుందో, అలాగే సంక్రాంతి అనే ఏదైతే సమయం ఉందో అది చాలా విశేషంతో కూడుకున్నది. అందుకనే ఆ రోజు మనకి చేసే దానము కానీ, ధర్మము కానీ, జపం కానీ, అంటే అనుష్ఠానం కానీ ఏవైనా సరే విశేషమైన ఫలితాలు, అంటే కొన్ని 100 రెట్లు ఫలితాలు ఇవ్వడం అనేది జరుగుతుంది. అంటే ఈరోజు ఒక 10 రూపాయలు దానం చేశాము అంటే అది 100 రూపాయలు దానం చేసిందో దాంతో సమానం. ఒక కూర్చుని ఒక 108 సార్లు ఇదైనా దైవారాధన కానీ అష్టోత్తరం కానీ చేసుకున్నామంటే అదొక 1000 సార్లు చదివినంత ఫలితాన్ని ఇవ్వడం. కాబట్టి ఈరోజు ఈ సంక్రమణం రోజు ఏదైతే చేస్తామో అందులో ఉత్తరాయణ పుణ్యకాలం మనకు వచ్చేది.
అవును.
కాబట్టి ఈ ఉత్తరాయణ పుణ్యకాలంలో చేసే భగవద్గీత కానీ, మనం చదువుకునే భగవద్గీత కానీ, విష్ణు సహస్రనామం కానీ, ఆదిత్య హృదయం కానీ ఏవైనా సరే కూడా ఎంతో మనకంటే అప్పటికప్పుడు ఫలితాన్ని మనకి ఏదైనా అలా చదవంగానే మనకు అలా లక్ష్మీదేవి వచ్చేస్తుందా అలా చదవంగానే కదా, మనకి తెలియని బాధలు చాలా ఉంటాయి. అంటే మనకి ఎదరికి వెళితే ఏం జరుగుతుందో మనకేం తెలీదు.
అవును.
కాబట్టి మనకి వచ్చే ఉపద్రవాలు ఏంటో మనకి తెలియవు. కొన్ని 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 తెలుసుకోగలమేమో, కొన్ని కొన్ని మనకు ఉపద్రవాలు ఎలా వస్తాయో తెలియదు.
అవును.
అలాంటి ఉపద్రవాలను ఎలా తట్టుకోవాలి? దైవారాధన వల్లే తట్టుకోవాలి. కాబట్టి మనకి తెలియని మనకి జీవితంలో వచ్చే అలజడులు అవన్నీ ఏవైతే ఉంటాయో అవి ఆరోగ్యపరంగా కావచ్చు, ఆర్థిక పరంగా కావచ్చు, శారీరక పరంగా కావచ్చు, మానసిక పరంగా కావచ్చు, ఏవైనా సరే వీటిని అన్నిటికీ తట్టుకోవడానికి దైవారాధన అనేది చాలా అవసరం. కాబట్టి ఈ సంక్రాంతి రోజు ఇలా చేసుకోవాలి. ఇందులోనే భాగంగా కూడా నేను చెప్తున్నాను, చాలామంది సంక్రాంతికి ఏవో గాజులు మార్చుకోవాలి,
అవును. ఒక కొడుకు ఉన్న వాళ్ళకి
ఒక కొడుకున్న వాళ్ళు మార్చుకోవాలి, లేకపోతే కొడుకులకి గండాలు వచ్చేస్తాయి, ఆ తల్లికి ప్రమాదం, లేకపోతే కొడుకుకు ప్రమాదం, కొడుకు ఏదో, ఇది అంతా శుద్ధ అబద్ధము.
తల్లికి ప్రమాదం అని చెప్పేసని. హ్మ్. హ్మ్.
ఇందులో ఎటువంటి శాస్త్ర మనకి శాస్త్రంలో చెప్పింది ఏమీ లేదు. మనకు ఒక శాస్త్ర పరిమాణమో లేకపోతే మనకి ఈ శాస్త్రానికి సంబంధించిన ఏదో నిరూపణనో ఏదో ఉంటుంది కదా. ఇప్పుడు ఈ పండగ చేసుకున్నాం, ఈ పండగ చేసుకున్నాము అంటే ఇప్పుడు ఆంతర్యాలు చెప్పుకుంటున్నాం కదా, అవునా కదా?
హ్మ్. అంతే. అవును.
కాబట్టి అలా జరుగుతుంది అన్నది, కీడు జరుగుతున్నది అన్నది అబద్ధం.
హ్మ్.
కానీ నువ్వెవరికైనా ఇయ్యి, తప్పులేదు. ఇప్పుడు నేను చెప్పే ఉదాహరణ అంటే తప్పులేదు.
సహాయం చేయడంలో తప్పు లేదు.
ఇప్పుడు అది దానమనం, ఎవరికి దానమనం.
అవును.
ఇప్పుడు పుణ్యస్త్రీకి వచ్చినప్పుడు మనం పసుపు బొట్టు, గాజులు, ఓ జాకెట్ గుండ, ఓ పూలు ఇవ్వడం అది తప్పు లేదు, ఎప్పుడూ తప్పు లేదు. ఇప్పుడు ఎవరో మన ఇంటికి వస్తారమ్మా తెలియకుండాను, మన చేతుల్లో ఏమీ ఉండవు, ఇంట్లో ఏవో 2 పళ్ళు ఉంటాయి, బొట్టు పెట్టి ఓ 2 పళ్ళు ఇచ్చి ఏం చేయాలో తెలియక 100 రూపాయలు ఇచ్చి అమ్మ గాజులు వేయించుకో అని చెప్తాం.
అవును. హ్మ్.
పసుపు కుంకుమ ఇంట్లో పళ్ళు ఉంటాయి కాబట్టి ఇస్తాము, గాజులు వేయించుకోమ్మా అని ఇస్తాం.
అవును.
లేదా కొంతమంది ఇంట్లో ఏమైనా తమలపాకులు తీగలు ఏమైనా పెంచుకుంటూ ఉంటే 2 తమలపాకులు కోసుకుని వస్తాం, ఇంట్లో ఉన్నది ఇస్తాం.
అవును. హ్మ్.
అప్పుడు ఏమైనా దోషం వస్తుందా? ఏమీ రాదు.
ఏమి రాదు.
మామూలుగా ఒక ముత్తైదు ఐదుగురికి కాదు 50 మందికి ఇచ్చుకోండి, 100 మందికి ఇచ్చుకోండి, అందులో దోషం ఏమీ లేదు. కానీ ఇది దీన్ని తప్పుడు ప్రచారం కింద చేస్తున్నారు.
ఇచ్చేదాన్ని దాన్ని ఇంకా కీడుగా ప్రచారం.
కీడు అనే భయపెట్టడం, ఇది ఇవ్వకపోతే ఈ రంగు గాజులు అనేవి స్త్రీకి ఇప్పుడు కాదు, మనకి స్త్రీకి అలంకరణం అనేది, ఆభరణాలు అనేవి అవి ఇప్పుడు కాదు, ఎప్పుడో చెప్పినవి, పూర్వంలోనే చెప్పినవి.
భయపెట్టడం. అవును. ఎప్పుడో.
అందుకనే మగవాడికి 7 వారాల నగలు లేవు, స్త్రీకి 7 వారాల నగలు ఉన్నాయి. మనకి పూర్వం చెప్పినవి కూడా 7 వారాల నగలు.
అవును.
అందులో మనకి ప్రతి